జై హింద్ దోస్తో, welcome back to my channel Defence wallah one six one nine. And ఈ రోజు మన టాపిక్ వచ్చేసి ఆల్రెడీ మన ప్రీవియస్ వీడియోలో మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం, అగ్నివీర్ ఎలా వచ్చింది డిఫెన్స్లోకి అండ్ అగ్నివీర్ ప్రాసెస్ ఏంటి అని. సో దాని గురించి ఈరోజు మనం ఇంకొంచెం డెప్త్గా వెళ్ళబోతున్నాం ఈ వీడియోలో. ఈ వీడియోలో మనం వచ్చేసి అగ్నివీర్ స్కీమ్ అగ్నివీర్ స్కీమ్ అనేది మనకు వచ్చేసి ఫర్ సపోజ్ ఒక రిక్రూట్మెంట్ జరుగుతుంది. సో ఒక రిక్రూట్మెంట్ జరిగితే అందులో hundred percent people, for suppose ఎగ్జాంపుల్గా నేను చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంటేజ్ పీపుల్ని వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటే వందలో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ మాత్రమే వాళ్ళు రిటర్న్ చేసుకుంటారు. సో మిగిలిన సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది వాళ్ళు తిరిగి మనకి రిటర్న్ పంపించడమే జరుగుతుంది. ఈ రిటర్న్ ప్రాసెస్ ఇది స్టూడియో నేను ఆల్రెడీ నేను చెప్పాను. ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది అగ్నివీర్లో డిఫెన్స్లో కంటిన్యూ చేస్తారు అండ్ సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ని రిటర్న్ టు హోమ్ చేస్తారు. సో ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఎవరిని కంటిన్యూ చేస్తారు, ఎవరిని ఇక్కడ డిఫెన్స్లో కంటిన్యూ చేస్తారు, వాళ్ళ సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అన్న టాపిక్ గురించి ఈరోజు మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పుడు దాకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel and పక్కన ఉన్న బెల్ సింబల్ని మీరు యాక్టివేట్ చేసుకోండి. సో దీని ద్వారా ఏంటంటే నేను చేయబోయే నెక్స్ట్ వీడియోలో ఏమైనా సరే మీకు నోటిఫికేషన్ ద్వారా మీ ఛా డైరెక్ట్గా మీ ఛానల్కి రావడం జరుగుతుంది. సో ఇంకా లేట్ చేయకుండా మనం వీడియో స్టార్ట్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న ఇంపార్టెంట్ టాపిక్ గురించి మనం మాట్లాడుకోవాలి. సో అదే మనకు వచ్చేసి defence academy scams. So already మన ప్రెసెంట్ ఉన్న డేస్లో నేను చాలా వరకు చూస్తుంది ఏంటంటే ఈ డిఫెన్స్ అకాడమీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేస్తున్నారంటే డిఫెన్స్ అకాడమీ పెట్టి ఎవరైతే ఆల్రెడీ డిఫెన్స్లో సెలెక్ట్ అయ్యారో వాళ్ళ దగ్గర వాళ్ళ ఫొటోస్ గ్యాదర్ చేసి ఒక ట్వంటీ కే థర్టీ కే ఇచ్చేసి మేము మీ ఫొటోస్ మా మా పాంప్లెంట్లో వేసుకుంటాం అని చెప్పేసి వాళ్ళ దగ్గర ఫొటోస్ తీసుకుని వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎవరైతే ప్రెసెంట్ ర్యాలీస్ అవుతున్నాయో సో వాళ్ళు ఎవరైనా సరే మెడికల్ అన్ఫిట్ అయిపోయినా సరే, రీమెడికల్ ఇచ్చినా సరే, ఎవరైనా సరే ఈవెంట్స్లో ఫెయిల్ అయిపోయినా సరే, ఎవరైనా సరే ఫర్ సపోజ్ నెక్స్ట్ ఫర్దర్గా ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్లో వాళ్ళని పర్మనెంట్ చేయడానికి ఈ సాకులన్నీ చెప్పి కూడా ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో డిఫెన్స్ కోసం ఇంట్రెస్ట్ ఉండి ప్యాషన్ ఉండి ఎవరైతే డిఫెన్స్ కోసం ట్రై చేస్తున్నారో వాళ్ళందరి దగ్గర కూడా అమౌంట్ కలెక్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు ఏ విధంగా అమౌంట్ కలెక్ట్ చేస్తున్నారు అంటే నీకు మెడికల్ అన్ఫిట్ అయిపో, నేను నీ మెడికల్ చేస్తాను, నాకు two lakhs three lakhs four lakhs అలా డిమాండ్ చేయడం జరుగుతుంది. సో నేను ఒక బ్రదర్గా చెప్తున్నా, ప్లీజ్ ఇది నా నిన్ను రిక్వెస్ట్, ఎవ్వరు కూడా ఏ డిఫెన్స్ అకాడమీ కూడా అమౌంట్ అస్సలు ఇవ్వద్దు, అదంతా కూడా ఫ్రాడ్. నేను నిజంగా చెప్తున్నా, నేను ప్రాక్టికల్గా కూడా నేను ఇది ఆల్రెడీ ఫేస్ చేశాను. సో మీకు మీరు మెడికల్ అన్ఫిట్ అయిపోతే అన్ఫిట్ అవుతారు, మీరు దయచేసి ఫోర్ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ అసలు మెడికల్ కోసం ఇవ్వద్దు. నెక్స్ట్ వచ్చే ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్లో మిమ్మల్ని పర్మనెంట్ చేస్తామని చెప్పేసి మీ దగ్గర ఫోర్ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ తీసుకోవడం జరుగుతుంది. సో అలా మీరు అలాంటి వాటిని అస్సలు ఎంకరేజ్ చేయొద్దు. ఎందుకు చెప్తున్నానంటే ఒక బ్రదర్గా చెప్తున్నాను. సో మ్యాక్సిమం డిఫెన్స్లోకి వచ్చేవారు ఎవరైనా సరే ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ, ఒక సీఎం కొడుకు ఎవ్వరు కూడా రారు. డిఫెన్స్లోకి వచ్చేవారు నైంటీ నైన్ పర్సెంట్ వచ్చే వాళ్ళందరూ కూడా ఒక middle class and below middle class family నుండే వస్తారు. సో మీరేం చేస్తారంటే మీ దగ్గర అమౌంట్ లేకపోయినా సరే డిఫెన్స్ మీద ఉన్న ప్యాషన్తో మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఏం చేస్తారంటే వేరే వాళ్ళ దగ్గర అప్పు తెచ్చేసి మరీ ఆ అమౌంట్ అనేది వాళ్ళకి పే చేయడం జరుగుతుంది. సో మీరు ఒక బ్రదర్గా చెప్తున్న రిక్వెస్ట్ అనుకోండి, ఎందుకంటే మా ఫ్యామిలీ కూడా ఒక మిడిల్ క్లాస్ నుండి వచ్చాము. సో ఇలాంటి వాటిని అస్సలు ఎంకరేజ్ చేయొద్దు, మీరు ఇలాంటి వాటిని అసలు నమ్మొద్దు. మీకు అసలు సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది నేను ఒకసారి ఈ వీడియో మొత్తం మీరు చూడండి స్కిప్ చేయకుండా. ఆ తర్వాత కూడా మీ మైండ్లో ఎక్కడైనా సరే లేదన్నా ఇలాంటి ఫలానా పాయింట్ దగ్గర మనం అమౌంట్ పే చేస్తే మనం సెలెక్ట్ అయిపోతాము అని మీకు ఎక్కడైనా అనిపిస్తే మీరు పే చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకు Agniveer twenty five percentage return అనేది ఏ విధంగా తీసుకుంటారు? సో అది చాలా మందికి ఉన్న డౌట్. ఆల్రెడీ అగ్నివీర్లో ఉండే వాళ్ళకి ఈ డౌట్ ఉన్నది అండ్ ఫ్యూచర్లో రాబోయే వాళ్ళకి కూడా ఈ డౌట్ ఉన్నది. అన్న నాకు డిఫెన్స్ అంటే చాలా ఇష్టం, డిఫెన్స్ మీద ప్యాషన్ ఉంది, నేను డిఫెన్స్లోకి వస్తానన్నా, వచ్చిన తర్వాత నేను పర్మనెంట్ చేయాలనుకుంటున్నా, కొంచెం ఇంట్లో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళందరికీ ఈ వీడియో అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఫ్యూచర్ వీడియోస్ కూడా చాలా ఇంపార్టెంట్గా ఉంటాయి. వీడియో స్టార్ట్ చేద్దాం. వీడియోలో అంటే మన టాపిక్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఎవరిని రిటర్న్ చేసుకుంటారు. సో ఈ రిటర్న్ పాలసీ వచ్చేసి మనకి మన సర్వీస్ వచ్చేసి four years. So four years సర్వీస్లో మనకు వచ్చేసి first half year, first half year అంటే January to June first six months, next six months వచ్చి July to December. So first హాఫ్లో అంటే జనవరి నుంచి జూన్ వరకు మనకి ఈ సిక్స్ మంత్స్లో ఎప్పుడైనా సరే ఒక వన్ టైంలో మనకు ఒక టెస్ట్ అవుతుంది. సో అదే వచ్చేసి మనకి B P E T, battle physical efficiency test. Next వచ్చి P E T, physical efficiency test. Third వచ్చేసి మనకి firing, day firing and night firing. And fourth వచ్చేసి రిటన్ ఎగ్జామ్. అండ్ ఫిఫ్త్ వచ్చేసి డ్రిల్. సో ఈ ఫిఫ్త్ ఈ ఫైవ్ అనేవి మనకి ఫస్ట్ సిక్స్ మంత్స్లో టెస్ట్ జరగడం జరుగుతుంది. సో వాటిని వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్లో సెవెంటీ పర్సెంటేజ్ పర్ఫార్మెన్స్ కింద వాళ్ళు దాన్ని కన్సిడర్ చేస్తారు, మీది ఏదైతే పర్ఫార్మెన్స్ ఉందో దాన్ని బట్టి. నెక్స్ట్ వచ్చే థర్టీ పర్సెంట్ ఎలా తీసుకుంటారు? సో నెక్స్ట్ థర్టీ పర్సెంట్ వచ్చేసి టెన్ పర్సెంట్ ఇస్తారు మీ సీనియర్ చేసేవు, నెక్స్ట్ ఇస్తారు మీ squadron O C, next ten percent ఇస్తారు మీ మీ రెజిమెంట్ కమాండెంట్. సో ఈ విధంగా థర్టీ పర్సెంట్ ఎక్కడ అవుతుంది అండ్ సెవెంటీ పర్సెంట్ అనేది మీ పర్ఫార్మెన్స్. సో మొత్తం కలుపుకుని మనకి హండ్రెడ్ పర్సెంట్. ఈ విధంగా మనకి మిగిలిన six months July to December same ఇదే విధంగా మీ పర్ఫార్మెన్స్ అనేది ఏదో ఒకసారి ఏదో ఒక టైంలో ఒక వన్ వీక్లో మీకు ఈ పర్ఫార్ మీ ఈవెంట్స్ అన్ని కూడా జరగడం జరుగుతాయి. సో ఈ మీ ఫస్ట్ సిక్స్ మంత్స్లో వచ్చిన పర్ఫార్మెన్స్ అండ్ మీ సెకండ్ సిక్స్ మంత్స్లో వచ్చే పర్ఫార్మెన్స్ the best ఏదైతే ఉందో, ఫర్ సపోజ్ ఫస్ట్ సిక్స్ మంత్స్లో మీ పర్ఫార్మెన్స్ హండ్రెడ్కి అవుట్ ఆఫ్ నైంటీ వచ్చింది అనుకోండి, నెక్స్ట్ మీ సిక్స్ మంత్స్లో మీ పర్ఫార్మెన్స్ హండ్రెడ్కి అవుట్ ఆఫ్ నైంటీ టూ వచ్చింది అనుకోండి. సో మీ first first and first half and second హాఫ్లో ఏదైతే మీది టాప్ ఉంటుందో, టాప్ బెస్ట్ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఉంటుందో దాన్ని వాళ్ళు కన్సిడర్ చేస్తారు. సో కన్సిడర్ చేసిన తర్వాత దాన్ని వాళ్ళు మీ ట్రైనింగ్ సెంటర్కి పంపించడం జరుగుతుంది. సో అదేవిధంగా సెకండ్ ఇయర్, అదేవిధంగా థర్డ్ ఇయర్, అదే అదేవిధంగా ఫోర్త్ ఇయర్. సో మీ ఫోర్త్ ఇయర్ ఇదే విధంగా మీది ఏదైతే పర్ఫార్మెన్స్ ఉందో ఎవ్రీ సిక్స్ మంత్స్ అంటే జనవరి టు జూన్ వరకు ఒక టెస్ట్ అవుతుంది అండ్ జూలై జూలై టు డిసెంబర్ వరకు సెకండ్ టెస్ట్, సెకండ్ అసైన్మెంట్ అనేది జరుగుతుంది. ఈ విధంగా మీ పర్ఫార్మెన్స్ అనేది మీ ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళడం జరుగుతుంది. సో అసలు మీ సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందని నేను అడిగితే, ఫర్ సపోజ్ థౌజండ్ మెంబర్స్ అనేవారు మీ ట్రైనింగ్ సెంటర్కి రావడం జరిగింది. సో థౌజండ్ మెంబర్స్లో ఈ విధంగా ట్రైన్ ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎవరిని వాళ్ళు డివైడ్ చేయడం జరుగుతుంది యూనిట్ వైజ్. సో ఒక్కొక్కరు ఒక్కొక్క ఏరియాలోకి వెళ్ళిపోతారు. బట్ మీ పర్ఫార్మెన్స్ అనేది మీ ట్రైనింగ్ సెంటర్లోకే వెళ్తుంది. సో ట్రైనింగ్ సెంటర్లోకి వెళ్ళిన తర్వాత ఎవరైతే టాప్ టూ ఫిఫ్టీలో, ఎందుకంటే ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ కాబట్టి ఎవరైతే టాప్ టూ ఫిఫ్టీలో ఉంటారో వాళ్ళకి మాత్రమే వీళ్ళు రిటర్న్ చేసుకోవడం జరుగుతుంది. ఇందులో మీకు ఎక్కడైనా సరే అన్న ఇక్కడ మనకి ఛాన్స్ ఉంది, మేము ఫోర్ ల్యాక్స్ ఇస్తాం, త్రీ ల్యాక్స్ ఇస్తాం అని ఎవరైనా మిమ్మల్ని అడిగితే దయచేసి ఒక బ్రదర్గా చెప్తున్నా, రిక్వెస్ట్ అనుకోండి, మీరు ఎవరికి అమౌంట్ అయితే పే చేయొద్దు. ఎందుకంటే ఇది ట్రాన్స్పరెంట్గా జరుగుతుంది. ఈ సెలక్షన్ ప్రాసెస్ అనేది కూడా ఎవరైతే the best two fifty members ఉంటారో థౌజండ్లో వాళ్ళు మాత్రం వీళ్ళు తీసుకుంటారు. మిగిలిన సెవెన్ ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ మెంబర్స్ని వాళ్ళే ఈ వీళ్ళు అయితే మాత్రం రిటర్న్ చేయడం జరుగుతుంది. సో ఇది మనకు వచ్చేసి రిటర్న్ రిటర్న్ పాలసీ అనమాట. ఏ విధంగా టూ ఫిఫ్టీ మెంబర్స్ని ఏ విధంగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకుంటారు అని. నెక్స్ట్ మన వీడియో వచ్చేసి చూసి ఎవరైతే సెవెన్ ఫిఫ్టీ మెంబర్స్, సో థౌజండ్లో సెవెన్ ఫిఫ్టీ మెంబర్స్ అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ పీపుల్స్ ఎవరైతే మనకి రిటర్న్ టు హోమ్ వెళ్ళిపోతున్నారో వారికి ఏ విధంగా బెనిఫిట్స్ ఉంటాయి, సివిల్లో ఏ విధంగా బెనిఫిట్స్ ఉంటాయి అన్న టాపిక్ గురించి నెక్స్ట్ వీడియో చాలా మంచి వీడియో, అది మీరు పక్కాగా చూడాలి. అండ్ ఈ వీడియో కానీ మీకు నచ్చితే నిజంగా సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నా ఛానల్ కానీ మీకు నచ్చినైతే మీ ఫ్రెండ్స్కి కూడా రిఫర్ చేయండి. ఈ వీడియో నా ఛానల్లో మీకు నెక్స్ట్ వచ్చే వీడియోస్ మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఇదే ఇదే విధంగా అగ్నివీరుల గురించి ఒక్కొక్క టాపిక్ నేను మీకు మంచి విధంగా డీటెయిల్గా డీటెయిల్గా చెప్పడం జరుగుతుంది. అండ్ thank you, జై హింద్.